సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. నరావతారుని సేవ కైవల్యము కంటే ఎక్కువ. చిలుకూరి బాలకృష్ణమూర్తి భవానీ దంపతులమైన మాకు శ్రీ దత్తస్వామి వారు అనుగ్రహించిన దివ్య సందేశము. శివలింగము శక్తి యొక్క తరంగ స్వభావమును సూచించుచున్నది. శక్తి రూపములలో జడశక్తి రూపముల కన్నను చైతన్య శక్తి రూపమే గొప్పది. కావున శివలింగము చైతన్య శక్తినే సూచించుచున్నది. ఈ చైతన్య శక్తియే ప్రాణిస్వరూపము, అనగా ప్రాణులను సూచించుచున్నది. ఆ ప్రాణులయందు వైశ్వానరాగ్ని స్వరూపమున ఉన్న జఠరాగ్నియే ఈ శివలింగము. కావున ఆకలిగొన్న పశుపక్షాదులకున్ను అసక్తులైన బిచ్చగాండ్లకున్ను పేదవారగు సద్భక్తులకున్ను ఆహార పానీయములను సమర్పించుటయే నిజమైన శివలింగ అభిషేకము మరియు నిజమైన దీపారాధన. ఈ రెండింటినీ కార్తీక మాసములో ఆచరించిన వారు శివుని యొక్క సత్యమైన అనుగ్రహమును పొందెదరు. ఇట్లు జ్ఞానముతో కర్మ చేసినచో శివుడు ప్రీతి నొందును. శివుడు జ్ఞానస్వరూపుడని శాస్త్రము జ్ఞానం మహేశ్వరాదిచ్చేత్ అని చెప్పుచున్నది. జీవో బ్రహ్మైవ నాపరః అని పరబ్రహ్మము జీవరూపములో వచ్చును అని మిగిలిన రూపములలో కాదని చెప్పుచున్నది. అట్టి జీవరూపములో వచ్చిన పరబ్రహ్మము మీకు లభించనిచో పరమాత్మకు ప్రతీకలుగా జడ పదార్థములను పెట్టుకొని ఉపాసించుటకు బదులు జీవులనే పరమాత్మ ప్రతీకలుగా పెట్టుకుని ఉపాసించమని శంకరులు చెప్పిన జీవో బ్రహ్మైవనాపరః అన్న వాక్యమునకు సారాంశము. పరబ్రహ్మము మన కొరకు మానవ శరీరంలో ఆవహించి వచ్చుననియు అట్టి నరావతారుని గుర్తించి సేవించుటయే కైవల్యము కంటే ఎక్కువ అనియు స్వామి దివ్యవాణి గదా.
మానవాకృతిన్ దాల్చు బ్రహ్మమే వాని చేరుటే బ్రహ్మయోగమౌ, వాని సేవలో నిత్యమోదమే సత్యమోక్షమౌ ఇచట ఇప్పుడే అంది వచ్చిన బ్రహ్మమిది కదా. మూఢమానవా వదలబోకుమా సంశయంబుతో కాలమరుగగా చిట్ట చివరలో మొత్తుకుందువు. అట్టి నరావతారుడైన పరబ్రహ్మము యొక్క తత్వము, జ్ఞానము మరియు ప్రేమలు. అయితే మరి అష్టసిద్ధుల మాటేమిటి అంటే, అష్టసిద్ధులు స్వామి యొక్క సొమ్ములే కనుక అవతరించిన నరశరీరమే నరుల ముక్తికై ఏకైక మార్గము. అయితే మన గురుదేవులైన శ్రీ దత్తస్వామి సాక్షాత్తు వర్తమాన దత్తావతారులని గుర్తించి సేవించి తరించుటయే మనకు ఏకైక మార్గము. శ్రీ దత్తస్వామియే తాను సాక్షాత్తు దత్తుడనని చెప్పిన ఉదంతములు ఎన్నియో ఉన్నవి. స్వామి దత్త వేదమును అనుగ్రహించారు. శ్రీ దత్తగురు భగవద్గీతను అందించారు. భక్తి గంగ ద్వారా అనేక భజనలు పాడారు. ఇక బోధలు అబ్బో ఎన్నెన్నో, జ్ఞాన సరస్వతి అంతా బోధయే కదా. ఎందరో భక్తులను ప్రత్యక్షముగా రక్షించి కాపాడారు. ఇతడే దత్తగురుడు పరాత్పరుడు నరవరుడు, మన దేహముల ఘనమోహముల సందేహములెప్పుడు ఇతడే దత్తగురుడు పరాత్పరుడు నరవరుడు. చిలికే వేదమును పలికే గీతలను ఒలికే భజనలను చూపే మహిమలను చేసే బోధలను బ్రోచే భక్తుల ఇతడే దత్తగురుడు పరాత్పరుడు నరవరుడు అని మనకు అనుగ్రహించిన ఈ గీతము ధృవపరచుటలేదా? ఇంకా చూడండి. దత్తులో రమండి మేమే దిగి వచ్చితిమండి, అని వచించి ఉండలేదా? ఇంకా ఇలా చెప్పారు, నాయనా, నా మార్గ ప్రచారమే నా నిజమగు సేవ అనియు, ఏనాడో నేను ముక్తిని చేసితిననియు, బంధమున్నదని భ్రమలో ఉన్నావనియు, ఒక సమయముననే నానా రూపములా అవతరించి ఈ భువిని సంచరించుచున్నాననియు, బ్రహ్మర్షులు కూడా నన్ను కనుగొనలేరనియు, గురువుగా వచ్చిన భగవానుడననియు, సామాన్యుని వలె కనపడుచుందుననియు, జ్ఞానులు మాత్రమే నన్ను గుర్తించెదరనియు, సంశయాత్మలు సందేహింతురనియు, నామము రూపములలో రసమేమున్నది, నా సద్గుణముల రసమాస్వాదించుమనియు, సద్గుణివై నా సేవకు రమ్మనియు, ముక్తి ఎనగ ఇక వేరేమున్నదని హెచ్చరించారు గదా. స్వామి ఇంకా ఏమి చెప్పినారు? బ్రహ్మము నేనేరా, పరబ్రహ్మము నేనేరా, ఓ జీవా, పరాత్పర బ్రహ్మము నేనేరా, నన్ను చేరినా చేరవలసిన గమ్యము లేదు లేదు లేదు. సృష్టికర్తను నేనే, సృష్టిభర్తను నేనే, సృష్టిహర్తను నేనే, సృష్టి అంటని వాడను, బుద్ధికి చిక్కని వాడను నేనే అన్నారు స్వామి. భక్తికి మాత్రమే చిక్కుతాను అని ఖచ్చితముగా వచించారు గదా. ఇంకా యముడు ఎవ్వడు, ఇంద్రుడెవ్వడు అని అందరూ నా భావరూపములే అని తేల్చి చెప్పారు. నన్ను మించిన ధర్మాధర్మములెక్కడ ఉన్నాయి అని ప్రశ్నించారు గదా. ఇంకా స్వామి ఈ విధముగా పరమ కరుణతో మనకు తెలియజేశారు. నాయనా, శ్రద్ధగా విను, ఇది సత్యము. నేను నీ ఇంటిలోనే కొలువుదీరియున్నాను. నేను తలచానంటే ఒక్క చిటిక కాలంలోనే నా అనుగ్రహము వల్ల ఆ బ్రహ్మ పదవిని అందుకుంటావు. అయితే స్వామి, నేనేమి చేయాలి అని అంటావా? విను, నాపై దృష్టి స్థిరముగా నిల్పుము, ప్రక్కకు త్రిప్పకు, నా నామమును స్మరించుము. నా ఆజ్ఞ లేకుండా ఏ దేవతయు కోరినది ఇవ్వలేడు. నన్ను అర్థించియే దేవతలు వరములనిత్తురు. కనుక నాయనా, నన్ను తెలిసినవాడెవ్వడు అన్యుల చూడడు అని తెలుసుకో. అన్నింటా చిట్ట చివరి వాడను నేనే. నాయనా, నీపై దయతో స్వయముగా నరరూపములో వచ్చాను. ఎందుకు? నిన్ను తరింపచేయటానికే వచ్చాను. కనుక నాయనా, నీ కంటి మాయా తెరలను త్రోయుము, నన్ను గుర్తుపట్టుము. నీకు ఈ విషయం తెలుసా?
ఋషులు దేవతలు గుర్తు తెలియక నా కోసం వెతుకుచున్నారు. నేను నీదు ఎంట నీదు వెంట నీదు జంట ఉన్నాను. అమూల్య అమృత గుళికలు. పద్దెనిమిది పన్నెండు రెండు వేల నాలుగు శనివారము శ్రీ దత్తస్వామి వారు మరలా మా దంపతులకు ఈ విధంగా తెలిపారు. మరలా మరలా ఆస్వాదించి తరింతుముగాక. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశం. ప్రియ శిష్యులారా, శ్రీ హనుమంతుల వారి మార్గము అత్యుత్తమమైనది. నిష్కామముగా అష్టసిద్ధులకు దూరముగా ఎట్టి సిద్ధులు ప్రదర్శించని శ్రీరామచంద్రుని పరబ్రహ్మముగా గుర్తించి శ్రీరాముని కళ్యాణ గుణములచే ఆకర్షింపబడి ఆరాధించారు శ్రీ హనుమంతుడు. అంతేకాని అష్టసిద్ధులకు కానే కాదు. అది అత్యుత్తమమైన మార్గము. కనుక ప్రియ శిష్యులారా, ఆ మార్గమునే అనుసరించుడు. అష్టసిద్ధులను సాక్షాత్కారమును కోరకుడు. వాని వలన ప్రయోజనము లేదు. ఈర్ష్య అసూయలను విడనాడుడు. అనసూయలు కండు, అత్రులు కండు. మీ సేవలను శ్రీదత్త ప్రభువు స్వీకరించుచున్నారు గదా. మిమ్ము కంటికి రెప్పవలే కాపాడుచున్నారు గదా. సాక్షాత్కారము కంటే అనుగ్రహము ముఖ్యము. మిమ్ము శ్రీ హనుమంతుల వారి మార్గములో పెట్టి నడిపించుచున్నాను. అదే ఉత్తమము. శ్రీదత్త ప్రభువు మీకు అంత్యకాలములో తన దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తానని ఎన్నోసార్లు చెప్పియున్నారు. అంత్యకాలములో స్వామి దర్శనము అమోఘము, ఉత్తమ స్థితికి కారణమవుతుంది. కనుక అత్రి అనసూయలుగా శ్రీ ఆంజనేయుని పదములో పయనించి తరించండి. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.